హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా ఒక స్టిచ్చింగ్ వీడియో చూపించబోతున్నానండి. సంక్రాంతి ఎలాగో దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఈ వీడియో ద్వారా మీ ఓల్డ్ శారీస్ని మళ్ళీ రీక్రియేట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. నేనైతే ఒక డ్యామేజ్ శారీ తీసుకున్నానండి. మనకి సిల్క్ శారీస్ కానీ జార్జెట్స్ కానీ కొంచెం డ్యామేజ్ ఉంటే తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తారు కదా. సో అలాగే ఇది 150 రూపీస్కి వచ్చింది నాకు. ఇది కంప్లీట్గా డార్క్ వైన్ కలర్. దీనికి నేను ఏంటంటే ఆలియా కట్ ప్రజెంట్ ట్రెండ్లో ఉంది కాబట్టి ఆ డిజైన్ చేసుకుందామని చెప్పి డిసైడ్ అయ్యాను. నా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీద ఆలియా కట్ డిజైన్కి సంబంధించి ఒక డిజైన్ క్రియేట్ చేయించుకున్నాను. సో అది మిర్రర్స్తో వస్తుందన్నమాట. మీరు కావాలంటే లేస్ అయినా యూస్ చేయొచ్చు. నేనేంటంటే సేమ్ దీని మీదే నా ఓల్డ్ టాప్ ఉంటుంది కదా, ఆ ఓల్డ్ టాప్లో నా చెస్ట్ ఇంకా బాడీ మెజర్మెంట్ ఎలా ఉందో దాని ప్రకారంగా ఫ్రేమ్ మీద మార్క్ పెట్టుకున్నాను. ఈ ఫ్రేమ్ మీద మార్క్ పెట్టినప్పుడు సేమ్ యాజ్ అలాగే డిజైన్ మనం కుట్టేయచ్చు అనమాట. అంటే ప్లేసింగ్ చూసుకుని. అయితే మిషన్లో నేను ఆలియా కట్ డిజైన్కి సంబంధించి మెజర్మెంట్స్ అంతా చెక్ చేసుకుని మిషన్లో పెట్టేశాను ఇలాగా. దీనికి నేను పాస్టల్ కలర్స్ వాడుతున్నాను. దీనిలో ఉన్న ఆనియన్ పింక్ అలాగే లేస్ లుక్ రావడానికి సేమ్ ఇదే కలర్ నేను వైన్ కలర్ వాడుతున్నాను. తర్వాత ఏంటంటే మీరు జరీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ కలర్స్ తోటి నేనైతే డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. సో డిజైన్ అయితే మిర్రర్ వర్క్ వస్తుందన్నమాట కంప్లీట్గా. సో అది కూడా చూపిస్తాను మీకు ఎలా ఉందో. మిర్రర్స్ కుట్టడానికి ఇది చాలా కొంచెం లైట్గా థిక్నెస్ ఉన్న ఫ్యాబ్రికే కాబట్టి ఎక్కువ హోల్స్ పడే ఛాన్స్ ఉందని నేను పేపర్ ఎక్స్ట్రా వేసాను అనమాట. మిర్రర్స్ అయితే వేయటం అయిపోయింది. ఇప్పుడు దీని మీద ఆనియన్ పింక్ కలర్ తోటి మిర్రర్ చుట్టూ కూడా ఒక ఫినిషింగ్ ఇచ్చేస్తుంది. మీకు కంప్లీట్ అయ్యాక చూడటానికి చాలా చాలా బాగుంటుంది. సేమ్ డ్రెస్కి వచ్చినట్టే ఉంటుందన్నమాట డిజైన్ అంతా. సో నేనైతే ఇలాగా సెల్ఫ్ కలర్ తోటి డిజైన్ చేసేసుకున్నాను. ఎక్స్ట్రా ఫ్లవర్ కలర్స్ కానీ అవన్నీ నేను ఏమి ఇవ్వలేదు. నార్మల్గా మనకు నెక్ లైన్ అనేది కొంచెం నీట్గా ఉండాలి కాబట్టి నేను ఇలా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు డ్రెస్ ఎలా కుట్టానో చూపిస్తాను మీకు. డ్రెస్ కూడా లైనింగ్ నేను వచ్చేసి 4 మీటర్స్ తీసుకున్నాను. 1 మీటర్ బాడీకి, తర్వాత ఒక 3 మీటర్స్ కుచ్చుళ్ళు పెట్టుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడైతే బాడీ పార్ట్స్ మనం అతకాల్సి ఉంది. మెజర్మెంట్స్ అంటే నేను ప్రత్యేకంగా మీకు ఈ డ్రెస్లో మీకు నేను ఫస్ట్ థింగ్ చెప్పాల్సింది ఏంటంటే మెజర్మెంట్స్ ప్రకారం కాకుండా, అంటే కొలతలు నెంబర్ ప్రకారం కాకుండా నేను ఒక ఓల్డ్ టాప్ పెట్టి కుట్టే డిజైన్ చేశాను కదా. సో ఇది కూడా మీకు అదే విధంగా ఈజీ అవుతుందన్నమాట. ఓల్డ్ టాప్ పెట్టినట్టుగానే ఇది కూడా మీరు అతికేసుకుని స్టిచ్ చేసుకుంటే చాలా సింపుల్ మెథడ్లో మీకు డ్రెస్ అయిపోతుంది. నేనేంటంటే బాడీకి సరిపడా తీసుకున్నాను క్లాత్ని. ఆల్రెడీ నేను ఇందాక మెజర్ చేశాను కదా ఒక ఎల్లో కలర్ టాప్తో, దానికి సరిపడా. ఇప్పుడేంటంటే మనం నెక్ని దీని మీద ఒక లేయర్కి నెక్ని కుట్టాలి, దాన్ని తిరగేయాలి. తిరిగేసినప్పుడు మనకి ఒక నెక్ లైన్ రెడీ అయిపోతుంది. కింద కుచ్చుళ్ళు పెట్టుకుని హ్యాండ్స్ వేసుకుంటే డ్రెస్ రెడీ. చాలా సింపుల్ మెథడ్లో చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ టైం టేకింగ్ కూడా ఉండదు ఈ డ్రెస్ కోసం అయితే.
అందుకని చెప్పి నేను ఈ 2 లేయర్స్‌ని కూడా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కూడా తీసుకుంటున్నాను. లేయర్స్ ఏంటంటే ఫస్ట్ నేను నెక్ లైన్ అయితే స్టిచ్ చేసేసుకుంటాను. నెక్ స్టిచ్ చేసుకుని దాన్ని తిరగేసామనుకోండి మనకి నెక్ కంప్లీట్‌గా రెడీ అయిపోతుంది. తర్వాత కింద మనం బాటమ్ పార్ట్‌లో నడుం దగ్గర కుచ్చుళ్ళు పెట్టుకుంటే డ్రెస్ అయిపోయినట్టే. నేనేం చేశానంటే క్లాత్ చాలా ఎక్కువే ఉందని చెప్పేసి చాలా లాంగ్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. చివర మనకి కుచ్చుళ్ళలా వస్తుంది కదా, చూడటానికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి అలా పెట్టుకున్నాను. డ్రెస్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఇది నేను ఒకసారి స్టిచ్ వేసేసింది. దీన్ని నెక్ కట్ చేసేసుకుని వెనక్కి ఫోల్డ్ చేసామంటే ఇలా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ మెథడ్ అనమాట. మీకు ఆల్రెడీ నా ఓల్డ్ వీడియోస్ చూసినట్టయితే స్టిచ్చింగ్ మెథడ్ చాలా ఫాస్ట్‌గానే అర్థమవుతుంది. సో, ఇదైతే నెక్ రెడీ అయ్యాక కింద మనం ఏం చేద్దామంటే ఫ్రిల్స్ పెట్టేసుకున్నట్టయితే దాన్ని దీన్ని కలిపి ఒక స్టిచ్ వేసుకుంటే బాడీ అయితే కంప్లీట్‌గా రెడీ అయిపోతుంది. దీని మీద నేను ఎక్స్ట్రా ఒక స్టిచ్ వేస్తున్నాను. ఎక్కువ ఫోల్డ్ అయిపోతుంది, వెనక్కి తిరిగిపోతుంది, మళ్ళీ మనం కుచ్చుళ్ళు పెట్టుకున్నప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను ఆ ఉద్దేశంతో ఒక స్టిచ్ వేశాను. దీని కంప్లీట్ లుక్ చూపిస్తాను, ఒకసారి చూడండి. కింద పైన కూడా బ్యాక్ తిప్పేసి వేసేసాను. కుచ్చుళ్ళు పెట్టేటప్పుడు పైన ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది, మీకు ఏం చిరాగ్గా ఏం కనబడదులేండి. అయితే ఇక్కడ కింద ఫ్రిల్స్ పెట్టడం కూడా చాలా చాలా ఈజీనే, పెద్ద కష్టమేం కాదు. జస్ట్ మీరు బాడీ మెజర్మెంట్ మీ ఓల్డ్ డ్రెస్తో తీసుకోండి, కష్టం ఉండదు. మీకు కూడా స్టిచ్చింగ్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. మీకు ఇక్కడ డ్యామేజ్ ఎక్కడుందో చూడొచ్చు. శారీకి వన్ సైడ్ డ్యామేజ్లో వచ్చింది చూసారా, ఒక హోల్ పడిపోయింది అటువైపు. అదొక్కటే శారీలో ప్రాబ్లం. శారీ అంతా కూడా చాలా బాగుంది. అందుకనే నాకు లాంగ్ డ్రెస్ 150 రూపీస్కే అయిపోయిందనమాట. లైనింగ్ ఏంటంటే మీటర్ 50 రూపీస్, 50 to 50 40 ఉంటుందండి సాటిన్ లైనింగ్. సో మహా అయితే కుట్టడం మనమే కాబట్టి 500 కూడా అవ్వలేదు డ్రెస్కి. చాలా ఈజీగానే అయిపోయింది నాకు. దీన్ని నేను ఇప్పుడు లాంగ్ హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను. లాంగ్ హ్యాండ్స్ కూడా నాకు చివర్ల ఫ్రిల్స్ వస్తే చాలా ఇష్టం అనమాట, కుచ్చుళ్ళలా వస్తే. ఇదేంటంటే షోల్డర్ పార్ట్ ఉంటుంది కదా మనకి, ఆ షోల్డర్ పార్ట్ ప్రకారమే కొలత తీసుకుని సేమ్ అదే విధంగా మనకి ఓల్డ్ డ్రెస్కి హ్యాండ్ ఎలా ఉంటుందో అలా మెజర్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని మనం ఈజీగా అటాచ్ చేసేయచ్చు. అటాచ్ చేసేసాక మొత్తం అన్నీ కలిపి body part, bottom part, hands వేసుకున్నాం అనుకోండి, ఈ డ్రెస్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోతుంది, మనకి ఖర్చే ఉండదు. నార్మల్గా సింపుల్గా స్టిచ్చింగ్ చేసే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఈజీగా వస్తుంది ఇది. హ్యాండ్స్ ఇలా కట్ చేసేసుకుంటున్నాను కదండి, దీన్ని ఏంటంటే మనం బాడీకి వేసేసుకోవటమే. సో చాలా చాలా ఈజీ వేలోనే మీకు చూపిస్తున్నాను. మీకు ఇంకేమన్నా ఈ డ్రెస్ కొంచెం ఇంకా డీటెయిలింగ్ ఎక్కువ కావాలి, లేదంటే వేరే మోడల్ ఏమన్నా చూపించండి అన్న నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పారనుకోండి. సో దానికి తగ్గట్టుగా నేను ఏమన్నా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను స్టిచ్చింగ్ వీడియోస్లో. అలాగే పిల్లలకి సంబంధించి కూడా చేశానండి. ఇంకా హెవీ హెవీ ఫ్రాక్స్ అన్నీ కూడా 3000 4000 చెప్పే ఫ్రాక్స్ కూడా మనం ఇంట్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను వీడియోస్ చేసి ఉంచాను, అవి కూడా మీకు షేర్ చేస్తాను. సాటిన్ లైనింగ్ తీసుకున్నాను. ఇప్పుడు దీనికి నేను ఫ్రిల్స్ పెట్టేసుకుని దాని ప్రకారంగా పైన కూడా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే మనకు డ్రెస్ రెడీ అయిపోయినట్టే.
సో, ఫ్రిల్స్ పెట్టేసి చూపిస్తాను మీకు కంప్లీట్ అయిపోయాక. ఫ్రంట్, బ్యాక్ రెడీ అయిపోయింది. బ్యాక్ కూడా నేను వీ నెక్ పెట్టేశాను అనమాట. నెక్ రౌండ్ షేప్ తీసుకోలేదు బ్యాక్ పార్ట్కి, దానికి కూడా నేను వీ నెక్ పెట్టేశాను. మీరు కొంచెం ఈజీగా చూడొచ్చు. సో ఇలా ఉంది, వీ నెక్కే పెట్టేశాను. ఎందుకంటే ఇప్పుడు వీ నెక్ అనేది చాలా ట్రెండ్లో ఉంది. ఆలియా కట్ డిజైన్ లాగా వీ నెక్ కూడా మనకి చాలా రెగ్యులర్గా అయిపోయింది అనమాట. బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ కూడా ఎక్కువ వీ నెక్ కూడా యూజ్ చేసేస్తున్నారు. ఇప్పుడైతే నేను సాటిన్కి ఫ్రిల్స్ పెట్టేస్తాను. ఫ్రిల్స్ పెట్టేశాక తర్వాత పైన కూడా ఒక బాడీ పార్ట్ అటాచ్ చేసేస్తే మనకి ఇది కంప్లీట్ అయిపోతుంది ఆల్ ఓవర్గా. చాలా సింపుల్ మెథడ్ అండి. ఫ్రిల్స్ కూడా మీరు కొంచెం నిలబడతాయి అనే ఉన్నప్పుడు కొద్దిగా ఐరన్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం స్ట్రాంగ్ ఐరన్ అంటే కొద్దిగా ఎక్కువ ప్రెషర్ యూజ్ చేసి ఐరన్ చేసినట్టయితే ఆ ఫ్రిల్స్ ఆటోమేటిక్గా మీకు నార్మల్ అయిపోతాయి. ఇది లోపల లైనింగ్, ఫ్రంట్ కూడా నేను అటాచ్ చేసేసి మీకు ఒకసారి చూపిస్తాను. సో ఈజీగా తెలుస్తుంది మీకు ఎలా ఉందో. డ్రెస్ అయితే నేను షార్ట్ చేసుకుందాం అనుకున్నాను యాక్చువల్గా. అంత లాంగ్ ఎందుకులే, షార్ట్ డ్రెస్ లాగా వేసేసుకోవచ్చులే, కింద ఒక లెగ్గిన్ వేసుకుంటే బాగుంటుందిలే అనుకున్నాను. కానీ అనుకోకుండానే ఒక లాంగ్ డ్రెస్ లాగా అయ్యింది. కింద నేను ఇంకా కట్ చేయలేదు. సో ఇంకా నేను ఉంచేసాను అనమాట. చూడటానికి కూడా బాగుంది కదా, లుకింగ్ అంతా కూడా నీట్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఉంచేసాను. ఇప్పుడు ఈ కుచ్చుళ్ళు పెట్టేసిన బాటమ్ పార్ట్కి మనం ఇలా బాడీ అటాచ్ చేసేస్తే సరిపోతుంది. బాడీ అటాచ్ చేసేయడం కూడా చాలా ఈజీ అండి. పైనుంచి ఒక్క కుట్టు వేసేసుకున్నారనుకోండి, ఇదిగోండి మనకి ఇలా రెడీ. సింపుల్, చాలా ఈజీగా ఉంది కదా. ఇలా అటాచ్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది. బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ మెథడ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ మీకు ఇక్కడ డౌట్ వచ్చేది ఏంటంటే షేప్ వస్తుంది కదా అని డౌట్ వస్తుంది. షేప్ వచ్చినా పర్లేదండి, సేమ్ మీరు ఈవెన్గా పెట్టేసి పెట్టుకున్నారనుకోండి, కింద ఆటోమేటిక్గా మీకు ఇలా నార్మల్ అయిపోతుంది. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా అటాచ్ చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మెథడ్లో బాటమ్ పార్ట్కి కుచ్చుళ్ళు పెట్టేశాక బ్యాక్ పార్ట్ అటాచ్ చేసేయండి. సో మీకు డ్రెస్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత షోల్డర్స్ మీరు అతికేసారనుకోండి, హ్యాండ్స్ మనం ఎలాగో లాంగ్ హ్యాండ్స్ ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని అటాచ్ చేసేస్తే మనకి కంప్లీట్గా డ్రెస్ రెడీ. డ్రెస్ వేసుకుని కూడా చూపిస్తాను మీకు. సో డిఫరెన్స్ తెలుస్తుంది. మీరు ఇలా చూసిన దానికి ఈ కలర్స్, ఈ డిఫరెన్స్కి దానికి మనం వేసుకున్నప్పుడు ఇది ఎంత మంచి లుక్ వస్తుంది అనేది మీకు ఇంకొక కొంచెం క్లారిటీ ఉంటుందన్నమాట. ఇది నార్మల్గా ఇలాగే కాదండి, మీరు ఓల్డ్ శారీస్ ఉన్నా, మన జార్జెట్ శారీస్ యూజ్ చేయకుండా పక్కన పెట్టినవి ఉంటాయి, లేదంటే పిల్లలకైనా మీరు ట్రై చేయొచ్చు. మీరు పక్కా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకోవాల్సిన లేదు, మీరు లేసెస్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట దీనికి. ఇప్పుడు నేను రెండు కలిపి అటాచ్ చేసేస్తున్నాను. ఫ్రిల్స్ ఇంకా బాటమ్ పార్ట్, టాప్ పార్ట్ రెండు కూడా కలిపి మొత్తం అటాచ్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉందో.
2 సైడ్స్ మీరు అటాచ్ చేసుకుంటే మనకి డ్రెస్ కంప్లీట్‌గా రెడీ అవుతుంది. ఇలా ఉంది కదండీ! షోల్డర్స్ వేసుకుని హ్యాండ్స్ అతికేసుకుని మీకు చూపిస్తాను ఎలా ఉందో కంప్లీట్‌గా. చాలా ఈజీ అండి. మనకి డ్రెస్ కంప్లీట్ అయిపోయినట్టే. సైడ్స్ ఒక స్టిచ్ వేసేసుకుందాము. హ్యాండ్స్ వేసేసుకుందాం అంతే. ఇంకా డ్రెస్‌కి మీరు ఇక్కడ ప్రత్యేకంగా వీడియో చూడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇవి కంప్లీట్ అయిపోయాయంటే మీరు బ్యాక్ తిప్పి ఒక్కొక్క స్టిచ్ వేసుకుంటే డ్రెస్ ఆల్ ఓవర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వేసుకుని చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఓకేనా? నేను వేసేసాను. అటాచ్ చేసేసాను. హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేస్తున్నాను నేను. చాలా ఈజీ అనమాట. హ్యాండ్స్ కూడా నేను లైనింగ్ వేయట్లేదండి హ్యాండ్స్‌కి. లైనింగ్ వేయకుండా నాకు ట్రాన్స్‌పరెంట్‌గా ఉంచుకోవాలనిపించింది. అందుకని నేను లైనింగ్ ఏం వేయలేదు. అటు ఇటు అయిపోయాక సైడ్స్ ఒక స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా డ్రెస్ రెడీ. సో చూసారు కదండి, ఇది ఆల్ ఓవర్ డ్రెస్. మీకు 150 రూపీస్కే ఇంత హెవీ డ్రెస్ అయిపోతుంది. మీరు బయట ఆలియా కట్ కొనాలి, ఇలాంటి లాంగ్ వచ్చినట్టు కొనాలంటే మీకు టూ మచ్ ప్రైజే పడుతుంది. ఇదైతే ఫ్లోర్ లెంత్ వచ్చిందనమాట మనకి, జస్ట్ ఓన్లీ 150 రూపీస్కి. మీ అందరికీ ఈ డ్రెస్ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.